సార్ చెప్పండి సార్, ఈ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్ది ఏంటి సార్ విషయం ఇది?
Twenty six survey number venture అనేది ఎలాంటి అనుమతులు లేవు.
ఉమ్.
ఇది గతంలో ఆ, చాలా రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఇక్కడ నిర్మాణం చేసిర్రు. కానీ దానికి హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి సాంకేతిక శాఖకు సంబంధించిన అనుమతులు అయితే లేవు. ఇప్పుడు వ- దానిపైన మాకు కంప్లైంట్ రూపంలో వచ్చింది.
ఉమ్.
దానికి నోటీసులు ఇచ్చి దానిపైన చర్యలు తీసుకుంటాం మేము.
వచ్చేసి ఐదు ఒకటి మూడు ఒక పది ఎకరాల వరకు అక్రమం లేఅవుట్లు చేసిర్రు. తర్వాత ఈ అధికారులు ఏం చేస్తారు, ఇప్పుడు ఏమో లేఅవుట్ అయిపోయినాక అది ఇది అంటారు. తర్వాత వచ్చి ఇండ్లు కట్టుకున్నప్పుడు ఆ ఇండ్ల రేరా లేదు గీరా లేదు అని అప్పుడు తర్వాత వస్తారు. ఇప్పుడు అదేదో ఇప్పుడే ఇండ్లు కట్టక ముందుకు ఏం ఎవరు ఏం చేయకముందుకే వచ్చి చర్య తీసుకోవాలని కోరుతున్నాం. లేఅవుట్లు చేస్తారు. ఇక్కడ సర్వే నెంబర్ వచ్చేసి ఇరవై ఆరు. ఈ ఇక్కడ అమాయక ప్రజలకు ప్లాట్లు అమ్ముతున్నారు. ఇక్కడ మొత్తము చెరువు బ్యాక్ వాటర్ వచ్చేస్తాయి మొత్తము. దాని వలన అమాయక ప్రజలను మోసం చేసి ప్లాట్లు అడ్డగోలుగా లేఅవుట్లు చేసి దీనికి ఎలాంటి పర్మిషన్లు లేవు. దీనికి ఎలాంటి మరి ఎవరు పర్మిషన్లు ఇచ్చారో తెలియదు. ఈ పర్మిషన్ లేని లేఅవుట్లు ఇట్లా అక్రమంగా చేసి అమాయక ప్రజలకు ఈ ప్లాట్లు అంటగడుతున్నారు. ఇప్పుడు అందరి అధికారులకు అందరికీ రిపోర్ట్ చేసిన, అందరికీ ఫిర్యాదు చేసిన, ఈ ఫిర్యాదుని అందరు తీసుకున్నారు. కానీ ఇంకా ఏం స్పందించట్లేదు. దీని గురించి వెయిట్ చేస్తున్నాము. స్పందించని ఎడల మేము ఇంకా తదుపరి కోర్టుకు కూడా పోయి పోయే ఆలోచన కూడా ఉన్నది. తక్షణం చర్య తీసుకోవాలని కోరుతున్నాం.